దయచేసి అందరూ కూడా ముందుకు నడవాల్సిందిగా.
జై శ్రీరామ్.
బాబు ముందు కదలాలి, ప్రజల భక్తులు కదలాలి ప్లీజ్. ప్రజల భక్తులారా కదలండి ప్లీజ్. చెండు కలిపాలి, కదలండి చెండు ప్లీజ్. ముందుగా కదలాలి ప్లీజ్. కెమెరా ఆపండి, కెమెరా ఆపండి, మీరు సెల్ ఫోన్ కెమెరా ఆపండి. దయచేసి మీరు వెయిట్ చేయకండి ప్లీజ్. చెప్పినట్టు వినాలి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, సీతారాముల కళ్యాణం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దయచేసి సేవ భక్తులు అందరూ వెళ్ళిపోవాలి, అందరూ వెళ్ళిపోవాలి. ఇక్కడికి ఓన్లీ సేవ మోస వాళ్ళు తప్ప మీతో మీతో ప్లేస్కి వెళ్ళిపోండి. దయచేసి ఇబ్బంది పడదు ప్లీజ్. సేవ మోస వాళ్ళు తప్ప మీతో వెళ్ళిపోవాలి ఇక్కడికి. ఇప్పుడు మీ మోస గారు చాలు. సేవ మోస వాళ్ళు తప్ప మీతో వెళ్ళిపోవాలి ప్లీజ్. మంచి చెప్పినట్టు వెళ్ళిపోవాలి ప్లీజ్. సేవ మోస వాళ్ళు తప్ప మీతో ఇబ్బంది ఉండకూడదు. ఇక్కడ జనాలు చాలా మంది జనాలు వచ్చారు. సేవ మోసేవారు తప్ప ఎవ్వరు కూడా ఇక్కడ ఉండకూడదు ప్లీజ్. దయచేసి ఇక్కడ వెళ్ళాలమ్మా, దయచేసి ప్లీజ్.
చెప్పండి.
మీరు లొల్లి పెట్ట లొల్లి పెడితే తీసేస్తా, లొల్లి పెడితే తీసేసరికి ఈ లొల్లి ఉండదు.
చాలు. జై శ్రీరామ్.
కావాలి నేను ఎవరు ఇక్కడ.
అందరూ గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వేద పఠనం ప్రారంభమవుతుంది. అందరూ కూడా నమస్కార చిత్తులై ఉండవలసిందిగా ప్రార్థన.
నాగరాజ్, నాగరాజ్,
ఓం అయం ముహూర్త శుభ ముహూర్తో చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రద సభాం మే గోపాయ ఏ చ సభ్యాः సభాసదః తాని ప్రియావద కురు సర్వమా యుపాసతాం.
my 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 my
మేళం మేళం వాళ్ళు ఎక్కడున్నా కూడా అభ్యర్థన చేయాలి.
ఆచార్యులు గారైనటువంటి ఈ సుధాకరాచార్యులు గారు పుత్రుడు సుధాకరాచార్యులు గారు ఈ కోదండ రామచంద్ర స్వామి ఆలయాన్ని కొనసాగిస్తూ అంతకు అంటే ఇంకా వైభవాన్ని లోకానికి అందింపజేయాలి అని చెప్పేసి ఎంతో వైభవంగా మనకు ఇప్పుడు శ్రీ రామచంద్ర స్వామి యొక్క రూపాన్ని మీ అందరూ చూసి ఆ రూపాన్ని మన గుండెలలో నింపుకోవాలి అని చెప్పి ఎంతో కష్టపడి భద్రాచలం నుంచి అక్కడ ఒప్పుకోకుండా అక్కడ వాళ్ళతోటి మాట్లాడి, అక్కడ కమిటీ సభ్యులతోటి, అక్కడ అర్చకులతోటి, అక్కడ ఉండే రామచంద్రుణ్ణి చూస్తూ ఆయన యొక్క రూపాన్ని మన హృదయంలో నింపుకొని అందరూ కూడా కరతాళాలతోటి రామచంద్రుడికి స్వాగతాన్ని పలుకుదామా? జై బోల్ రాజా రామచంద్ర మహారాజ్.
మేళం గట్టి గోవిందా మేళం గట్టి మేళం గోవిందా
గోవింద గోవింద రామాయ రామభద్రాయ
రామచంద్రాయ వేదసే
రఘునాథాయ
సీతాయ
సీతాయ
శ్రీరాఘవ దశరథ
దశరథాత్మజమప్రమేయం
సీతాపయో రఘురామరవిందదలాయదాక్షో.
ఆజానుబాహుమరవిందదలాయతాక్షో రామం
యజంతు మమ యాని హవ్యాగోతి సత్యా మనసో మే అస్తు.
విశ్వే దేవాసో అభివోదనామి.
నైవేషడర్వేరుణ విశ్వే వాస ఇహ వీరయధ్వో
విశ్వే దేవాస ఇహ వీరయుద్ధో
ఆస్మహి ప్రజయా మాతనోభిర్మాదధారం విదరే సోమరా.
ఇటువంటి శ్రీరామ కళ్యాణం చేసుకోవడం మనందరి పూర్వజన్మ సుకృతం కనుక మనసారా రామచంద్ర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ వీక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. రామచంద్ర భగవానికి.
హిరణ్యగర్భ మేళం గట్టి మేళం హిరణ్యగర్భ సమవర్తదాగ్రే భూతస్య జాతం పతిరేకాసీత్ సదాధార పృథివీం
తదాధార పృథివీం యాముతే మాం కస్మై దేవ
తస్మై దేవాయ హవిషా విధేమ.
అందరూ కూడా ఆ విశ్వక్సేనుల వారు రాబోతున్నారు ఇక్కడికి రాముల వారి ముందుకు. అందరూ కూడా బోల్ విశ్వక్సేన
భగవాన్ కీ జై.
శ్రీమాన్
సూత్రవదీనాదో గజాశ్వముఖసేవితః ప్రభాకర సమప్రభా
ప్రసన్నవదనశాంత ప్రభాకర సమప్రభ
విశ్వరక్షాపరాయణః
భక్తాంతరాజ విధ్వంసి ఆర్యామాద్య కృపానిధి
విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్రం గదాధర
విశ్వక్సేనం శంఖచక్రగ
ఆసీనందర్జనే అశోకీకరణ ముద్రాం జ్ఞానాయ హృదయాయ నమః బలాయ శిరసే స్వాహ వీర్యాయ శిఖాయ హడు ఐశ్వర్యాయ కవచాయ హం తేజసే నేత్రాభ్యాం హడు శక్త్యస్త్రాయ భటో పద్మ
ప్రదర్శ్య
ప్రత్యేకం విశ్వక్సేన ముద్రాం
స్వక్సేన ముద్రాం ప్రదర్శయేత.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
సమర్పయామి.
పరివారాయ
శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
పాద్యం సమర్పయామి.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఔపచ పరిపాతయ.
జయ బోల్ విశ్వక్సేన భగవాన్ కీ.
జై గోవింద
ఇంకొకసారి జయ బోల్ జయ గోవింద
రామచంద్ర భగవానికి
జై.
ఓం అనయా ధ్యాన వాహనాది షోడశోపచార పూజదా ఆవాహిత
సిద్ధిరస్తు
తథాస్తు
శోభనమస్తు
తథాస్తు
అర్చక పాచక పరిచారక భక్తజనాభివృద్ధిరస్తు.
తథాస్తు.
గట్టి మీద శతదార సహస్రదార
తచ్చిద్రమనంతమక్షయం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవః పునాతు.
భగవాన్ వాసుదేవ
సామాని దేశాని సహస్రబాహు వరేణ్య నామ విరజాంసి
వరేణ్య రామ
విరజాంసి
నామ.
తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమ పరిరక్షయంతో.
పరిర వాసుదేవో మార్జేత వాడికి ఇంకొకటి ఇచ్చాడు, ఇంకొకటికి ఇంకొకటి ఇచ్చాడు. కృతయుగంలో స్వామిని మనసులో స్మరణ చేసే అంటే ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేస్తే తప్ప స్వామికి స్వామి మనకు ప్రత్యక్షము కాకుండా ఉండేటువంటి, దూరంగా ఉండేటువంటి వాడు. ఎక్కడ? కృతయుగంలో. త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు ఎన్నో చేస్తే తప్ప స్వామి కరుణించి మనకు అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడు కాదు. ద్వాపర యుగానికి వచ్చేసరికల్లా ఈ రెండు కలిపి చేస్తే తప్ప స్వామి ప్రత్యక్షమయ్యేటువంటి వాడు కాదు. మరి ఎలా ఈ కలియుగానికి వస్తే ఆ మూడు జపము, దానము, హోమము, యజ్ఞము ఇవన్నీ
నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద. ఎవరైతే ఈ సంవత్సరం యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారో మన దేశంలో ఇంతకు ముందు ఎన్ని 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 లక్షల కళ్యాణములు జరిగినాయో, లక్షల కళ్యాణములు జరిగినాయో ఆ కళ్యాణములంతా కూడా ఈ రోజు మనం చేసేటువంటి కళ్యాణం ద్వారా.
బాబు ప్లస్ ప్లస్ నాగరాజు నాగరాజు.